నమస్కారం, వి న్యూస్ గుడివాడకి స్వాగతం. నా పేరు సీమ. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. వలివత్తిపాడుగూడెం యూత్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకలు. సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసిన YCP పట్టణ అధ్యక్షులు గోర్లా సీను. ధనుర్మాసం సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోవిందమాలధరణ బృందంచే ప్రత్యేక పూజలు. గత 24 సంవత్సరాలుగా గోవిందమాలధరణ చేపట్టడం ఆనవాయితీగా వస్తుందని తెలిపిన అర్చకులు అప్పలాచార్యులు. తమ న్యాయపరమైన హామీలను నెరవేర్చే వరకు నిరసన కార్యక్రమాన్ని విరమించేది లేదని స్పష్టం చేసిన అంగన్వాడీ వర్కర్లు, ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే తమపై దాడులు చేయడం సరికాదంటూ మండిపడ్డ అంగన్వాడీ వర్కర్లు. వలివత్తిపాడు యూత్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా సెమీ క్రిస్మస్ ఉత్సవాలను వైభవంగా నిర్వహించడం ఎంతో అభినందనీయమని YCP పట్టణ అధ్యక్షులు గోర్ల సీను కొనియాడారు. యేసుక్రీస్తు తమ రక్షకుడిగా భావించి బైబిల్లో చెప్పిన సందేశాలను అనుసరిస్తూ ఎంతో మందికి క్రీస్తు ఆరాధికలు మార్గదర్శకంగా నిలుస్తున్నాయని గోర్ల సీను కొనియాడారు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు దయతో ప్రజలందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా పలువురు క్రీస్తు ఆరాధికులు క్రైస్తవ గానాలను ఆలాపించగా అనంతరం దైవజనులతో కలిసి క్రిస్మస్ కేకును కట్ చేసి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాస్టర్లు మరియు వలవత్తిపాడు గూడెం క్రిస్టియన్ యూత్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
గ్రామం నందు మా సోదరుడు కలపాల కిరణ్ ఏర్పాటు చేసిన ఈ 10వ సెమీ క్రిస్మస్ వార్షికోత్సవాలకి విచ్చేసిన పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలకి, ముఖ్యంగా ఆ దేవాది దేవుడైన యేసు ప్రభు సందేశాన్ని ఆయన తరఫున మనకి వినిపించడానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న దైవజనులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నానండి.
ప్రపంచంలో అత్యధిక మంది ఆరాధించే ఆరాధ్య దైవం, రాజులకు రాజు, దేవాది దేవుడైన యేసు ప్రభు పుట్టినరోజు డిసెంబర్ 25వ తారీఖు చేసుకోవడం, దానికి ముందుగా ప్రపంచమంతటా కూడా ఎవరి స్థితిని బట్టి, ఆ పరిస్థితులను బట్టి సెమీ క్రిస్మస్ వేడుకల్ని ప్రపంచమంతటా కూడా జరుపుకుంటూ ఆనవాయితీగా వస్తుంది. దానిలో భాగంగానే మన కిరణ్ గత 10 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఈ గ్రామంలో ఏర్పాటు చేయడం, ప్రతిసారి కూడా దానికి మమ్మల్ని ఆహ్వానించి ఆ దేవుని స్థుతిలో మాకు భాగం కల్పిస్తున్నందుకు కిరణ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఆ దేవుడు అతనికి మరియు ఈ గ్రామ ప్రజలందరికీ కూడా, సంఘస్థులందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ముందుగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు, తర్వాత క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కలపాల కిరణ్ నా మిత్రుడు, మరి గత 10 సంవత్సరాల నుంచి మరి ఈ యొక్క సెమీ క్రిస్మస్ పండుగను మరి ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న మరి అతని ఫ్రెండ్స్కి, అలాగే మరి వలివర్తిపాడు గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మరి క్రిస్మస్ పండుగ మరి ముందుగానే వచ్చినట్టు మరి ఈ వలివర్తిపాడు గ్రామంలో నాకు అనిపిస్తా ఉంది. మరి ఇలాంటి సంతోషకరమైన వాతావరణంలో మరి క్రిస్మస్ పండుగను మనందరం కూడా ఎంతో పవిత్రంగా మరి జరుపుకుంటాం. మరి క్రిస్మస్ అనగానే మరి మనందరికీ కూడా ఒక గొప్ప మరి మనకి దినంగా మరి ఆ దేవాది దేవుడు పుట్టిన దినంగా మరి ప్రపంచమంతా భావిస్తాం. ప్రపంచంలోనే అత్యధికంగా జరుపుకునే పండుగ ఏదైతే ఉందంటే అది క్రిస్మస్ పండుగ. మరి ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించిన మరి వలివర్తిపాడు గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఒక చిన్న విన్నవించుకుంటున్నా. మరి క్రిస్మస్ అనగానే మరి ప్రతి ఏటా మనం పండుగను జరుపుకుంటాం. కానీ మనం ఇరుగు పొరుగు వారిని ప్రేమించినప్పుడు, అలాగే ఇరుగు పొరుగు వారితో సోదర భావంతో, మరి అలాగే మనం మన దైనందిన కార్యక్రమాల్లో ఏదైతే మనం తగ్గించుకుని మనం ఎప్పుడైతే మనం బైబిల్లో కూడా ఒక వాక్యం ఉంది, తన్ను తన్ను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని. మరి అలాంటిది మన నిజ జీవితంలో మరి మనం ఇరుగు పొరుగు వారిని ప్రేమించినట్లయితేనే మరి అదే నాకు మనందరికీ కూడా నిజమైన క్రిస్మస్ అని నేను భావిస్తా ఉన్నాను. మరి నాకు ఎక్కువగా బైబిల్ గురించి తెలియకపోయినా నాకున్న మరి ఈ కొద్ది జ్ఞానంలోనే మరి నేను ఈ రోజు ఈ సందర్భంగా మనందరం కూడా మరి ఈ సెమీ క్రిస్మస్ ఈ రోజు నుంచి కూడా మనందరం కూడా మన నిజ జీవితాల్లో మన ఇరుగు పొరుగు వారిని ప్రేమించి మన జీవితం నీటి బుడగ లాంటిది. మరి చూశారు మీరు, కరోనాతో ప్రపంచం అంతా అల్లకల్లోలంగా మరి ఎవరున్నారు, మరి బంధువులు లేరు, మిత్రులు లేరు, మరి ఎంత డబ్బున్నా డబ్బు మరి అందరికీ కూడా ఎవరు కాపాడలేకపోయినా మరి ఆ పరిస్థితి అంతా మనం కళ్ళ ముందు చూసాం. మరి మనకున్న ఈ చిన్న జీవితం.
ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చమని తాము న్యాయబద్ధంగా కోరితే తమపై దాడులు చేయడం, అరెస్టులు చేయడం సరికాదని అంగన్వాడీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ గత 7 రోజులుగా నిర్విరామంగా తాము శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నామని, ఆయన ప్రభుత్వం స్పందించకుండా అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టడం సరికాదంటూ మండిపడ్డారు. తమ న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించే వరకు తమ పోరాటం విరమించలేదని స్పష్టం చేశారు.
అలాగే ఈరోజు Andhra Pradesh anganwadi workers and helpers మేము గత 6 రోజులు, ఈ రోజుతో 6 రోజులుగా నిరవధిక సమ్మెను కొనసాగిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే, మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుచున్నాము ప్రభుత్వాన్ని. అలాగే FRS యాప్ను కూడా రద్దు చేయాలని కోరుతున్నాము. గ్రాడ్యుటీని కల్పించాలని అడుగుచున్నాము. అలాగే మాలో అంగన్వాడీ వర్కర్ కానీ ఆయమ్మ కానీ చనిపోతే కనీసం మాకు బీమా సౌకర్యం కూడా లేదు. మట్టి ఖర్చులు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. గత కాలంలో మరి జగనన్న గారు మా మరి ప్రమాణం చేశారు, తెలంగాణ కన్నా మరి 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్న మాట వాస్తవం. కానీ ఇంతవరకు ఆయన ఎక్కంగానే 1000 రూపాయలు పెంచారు, మేము అడగకుండానే కాదంటలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి 11,500 రూపాయలతో బ్రతకాలంటే, ఒక కుటుంబం జీవించాలంటే చాలా కష్టతరం. అందువల్ల మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ రోజు కనీసం కుటుంబం బతకాలి అంటే 20,000 రూపాయలు అవసరం అవుతుంది. అందునిమిత్తం మేము మాకు జీతం పెంచమని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. మరి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, గ్యాస్ ధరలు కానీ ఇంటి అద్దెలు కానీ మాకు గతంలో ఇప్పుడు ఎనిమిది నెలల బట్టి కూరగాయల బిల్లులు కానీ పెండింగ్లో ఉన్నవి, దయచేసి అవన్నీ రిలీజ్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అలాగే ఇంటి అద్దెలు కూడా పెంచాలని అడుగుచున్నాము. అలాగే ఈరోజు గ్యాస్ బండను ప్రభుత్వమే సరఫరా చేయాలని, నాణ్యమైన ఫుడ్ను కూడా సరఫరా చేయాలని అడుగుచున్నాము. అలాగే చర్చలకు పిలుస్తామని ప్రభుత్వం మమ్మల్ని పిలిచింది. అయితే చర్చలు విఫలమైనాయి. మరి ఈ సమ్మెను మళ్ళీ మంగళవారం మేము చర్చలకు పిలుస్తామని అన్నారు. ఈ మంగళవారం మరి మాకు సానుకూలంగానే చర్చలు వస్తాయని మేము స్పందిస్తున్నాము.
పేరు శివలీల, మోటూరులో హెల్పర్గా చేస్తున్నాను. మేము ఉదయం 8:30కు పిల్లల్ని తీసుకొచ్చి రోడ్లెంబడి ఎంతో జాగ్రత్తగా వాళ్ళని తీసుకురావాల్సి వస్తుంది. ఒక్కో సెంటర్లో కనీసం 15 నుంచి 20-30 మంది పిల్లల వరకు కూడా ఉంటున్నారు. తీసుకొచ్చి వాళ్ళకు టైంకి గుడ్డు, పాలు, భోజనం వండి పెట్టి వాళ్ళు ఏడవకుండా ఎంతో ఇదిగా ఓదార్చి నేను టీచర్ గారు కానీ ఎంతో ఇదిగా ఓదారుస్తున్నాము. ఓదార్చి వాళ్ళకు టైంకి ఫుడ్ వేడివేడిగా వండి పెట్టి ఎంతో జాగ్రత్తగా వండి పెడుతున్నాం వాళ్ళకి. ఆ తర్వాత 4 వరకు మళ్ళీ వాళ్ళకు ప్రీ స్కూల్ చెప్పి ఎన్నో రకాలుగా పిల్లలకి మేము సేవలు చేసుకుంటున్నాము. తల్లులకు కూడా ఫుడ్ అందించి ఎన్నో రకాలుగా సేవలు చేస్తున్నారు. టీచర్లు కూడా ఆన్లైన్ వర్క్తో ఎంతో సఫర్ అవుతున్నారు. మేము చాలా సఫర్ అవుతున్నాము. సఫర్ అయినందుకు కాదు, మా కష్టానికి ఫలితం కూడా ఉండాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము. జగనన్న గారు మా కష్టాన్ని గుర్తించి మమ్మల్ని అక్క చెల్లెం.
మేము చేసే సేవలు అనేది ప్రభుత్వానికి తెలుసు. అయినా కూడా మేము గత 50 సంవత్సరాల నుంచి అంగన్వాడీ వర్కర్లుగా పనిచేస్తున్నాము. మేము పిల్లలకి ఎన్నో విషయాలను మేమైతే నేర్పగలం, కానీ సచివాలయం సిబ్బంది ఏం నేర్పిస్తుందో సచివాలయానికి ఒక వాళ్ళకి బాధ్యత అప్పచెప్పినాక వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రభుత్వం చూడాలి. మేము ఏదన్నా చిన్న తప్పు చేస్తే మమ్మల్ని పేపర్లకి ఇచ్చి మమ్మల్ని మెమోలు తీసుకునేదాకా కూడా మమ్మల్ని పోరాడుతూనే ఉంటారు. అలాగే ఇప్పుడు మీరే మమ్మల్ని వద్దని మాకు జీతం పెంచలేదని మేము రోడ్డు ఎక్కినందుకు మా యొక్క బాధ్యత సచివాలయానికి ఇచ్చారు, మేము కాదనట్లేదు. మరి ఆ బాధ్యత కూడా వాళ్ళు సక్రమంగా చేసి ఆ తల్లులకి ఆ వచ్చినటువంటి పిల్లలకి అన్ని పెడుతున్నారా లేదా అనేది కూడా ప్రభుత్వం గమనించాలి. మేము చేసే పనితీరుకి వాళ్ళు చేసే పనితీరుకి తేడా గమనించాలి. అందుకని మేము పని చేస్తున్నాం కాబట్టి మాకు వేతనాన్ని ఇమ్మని అడుగుతున్నాం, కానీ మేము కష్టపడకుండా మాత్రం గవర్నమెంట్ని మేము వేతనం అడగట్లేదు. అలాగే మేము మాకు ఈ ధర్నాలో మేము పాల్గొన్నందుకు మేము ఈ సమ్మె చేస్తున్నామని సచివాలయ సిబ్బందికి నిర్లక్ష్యంగా మా మీద వాళ్ళని మా యొక్క అంగన్వాడీ కేంద్రాలను అప్పగించి తాళాలు పగలగొట్టించి మరీ విచక్షణ లేకుండా అలా చేయడం చాలా తప్పు ప్రభుత్వాన్ని. మేము అంగన్వాడీ స్కూల్లో మేము పిల్లలు అంగన్వాడీ కేంద్రంలో పిల్లలు ఆడుకునే బ్యాట్ బాల్తో ఒక వాలంటరీ ఎలా ఆడుతున్నాడో చూడాలి. అలాగే సాల్టర్ స్కేల్ తో మేము తూసేది ఒక 5 సంవత్సరాల్లో పిల్లల వరకే తోస్తాము. ఎవరైనా సరే అసలు కళ్ళున్న వాళ్ళు చూస్తే గనక ఆ సాల్టర్ స్కేల్ మీద ఊగే పిల్లవాడికి ఎంత వయసు ఉందో చూడండి. దాన్ని బట్టే మీరు మీ ప్రభుత్వం యొక్క సేవలు ఎలా అందిస్తున్నారో గమనించమని మేము కోరుకుంటున్నాం సార్.
బ్రెయిన్ ఫీడ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇచ్చే ETTech school excellence award Rainbow Vikas స్కూల్కు ఈ సంవత్సరం అందించడం తనకెంతో గర్వంగా ఉందని స్కూల్ కరెస్పాండెంట్ రామచంద్రశేఖర్ తెలియజేశారు. ఉత్తమ విద్యార్థులుగా తమ విద్యార్థులను తయారు చేసేందుకు నిరంతరం తమ స్కూల్ ఉపాధ్యాయులు ఎంతో కృషి చేస్తున్నారని, వీరందరి కృషి వల్లే నేడు ఇంత ప్రతిష్టాత్మకంగా అవార్డు తమ స్కూల్కు రావడం జరిగిందని తెలియజేశారు. ఈ స్థాయికి స్కూల్ ఎదిగేందుకు సహకరించిన ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ యొక్క సమావేశం ఈ రోజున ఈ పత్రికా ప్రకటన ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, 1993లో వికాస్ రెయిన్బో విద్యా సంస్థ గుడివాడ సత్యనారాయణపురం స్థాపించబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 10వ పరీక్షల్లో 100కి 100% ఉత్తీర్ణత సాధిస్తూ అనేక మంది విద్యార్థుల్ని ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, సీఏలుగాను మరి అనేక గొప్ప గొప్ప మహోన్నతమైన పదవుల్లో మేము తీర్చిదిద్దినందుకు గాను ఈ బ్రెయిన్ ఫీడ్ ఈటీ టెక్ వాళ్ళు మా యొక్క స్కూల్ని గుర్తించి నేషనల్ స్థాయి అవార్డులో మా యొక్క స్కూల్ని గుర్తింపుగా తీసుకుని మొన్న 15/12/2023న హైటెక్ సిటీ హైదరాబాద్ జరిగిన ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవంలో మా స్కూల్ని పిలిచి మాకు ఈ అవార్డుని, అంటే జాతీయ స్థాయి ఉత్తమ విద్యా సంస్థ అవార్డుని బహుకరించడం జరిగింది. దీన్ని మనం స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు అంటారు. School of excellence award for 23-24గా గుడివాడ నుంచి మన వికాస్ రెయిన్బో స్కూల్ని సెలెక్ట్ చేసి ఆ అవార్డుని అక్కడ అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తుల చేతుల మీదుగా ఈ బ్రెయిన్ ఫీడ్ ఈటీ టెక్ వాడు ఇవ్వడం జరిగింది. ఇటువంటి అవార్డుని ఇచ్చి మమ్మల్ని సత్కరించారని చెప్పి మేము చెప్పుకుంటా చాలా సగర్వంగా చాలా ఫీల్ అవుతున్నాము. ఇటువంటి గొప్ప అవార్డు మా స్కూల్కి, అంటే మన స్కూల్కి రావటానికి సహకరించిన ఈ విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు మరియు ఇక్కడ ఉన్న అత్యుత్తమంగా బోధించే ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞత తెలియపరుచుకుంటున్నాను. ఇదే విధంగా మరిన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు మేము ముందు ముందు చేస్తూ ఇంకా స్కూల్ని ఇంకా ఇంకా గొప్ప గొప్ప అభివృద్ధి పథంలో తీసుకెళ్ళి ఇటువంటి అవార్డ్స్ ఇంకెక్కువ పొందాలని కూడా నేను ఆశిస్తున్నాను. దీనికి అందరూ కూడా సహకరించాలని, సహకరించవలసిందిగా కోరుకుంటూ మీ ప్రిన్సిపాల్ రామచంద్రశేఖర్, వికాస్ రెయిన్బో స్కూల్, సత్యనాపురం, గుడివాడ.
నేను వికాస్ రెయిన్బో స్కూల్ నందు గత 15 సంవత్సరాలుగా మ్యాథ్స్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. నా పేరు కందూరి మల్లికార్జునరావు. ఇప్పుడు ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ నెల 15, 16 తేదీల్లో హైటెక్ సిటీలో జరిగిన అవార్డ్స్ ప్రదానోత్సవంలో ఈటెక్ ఎక్సలెన్స్ అవార్డ్స్ ప్రధానోత్సవ అవార్డులు దినోత్సవాల సందర్భంగా బ్రెయిన్ ఫీల్డ్ వారిచే నిర్వహింపబడుతుంది ఈ సంస్థ. మా వికాస్ రెయిన్బో స్కూల్ విద్యా సంస్థకి రావటం మా అధ్యాపకులు తరపున మాకెంతో గర్వకారణంగాను సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఇలాంటి అచీవ్మెంట్స్ ఫ్యూచర్లో కూడా రావాలని ఇందుకు సహకరించిన మా విద్యార్థుల తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముందుగా మా సార్కి శుభాకాంక్షలు సార్, ఈ ఎక్సలెన్సీ అవార్డు వచ్చినందుకు. ఈ అవార్డు రావడం అనేది మా సార్ హార్డ్ వర్క్కి నిదర్శనం అన్నమాట. ఇది ఎల్లవేళ స్కూల్ క్యాంపస్లోనే ఉంటూ విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడుతూ విద్యాబుద్ధుల్లో విద్యలోనూ వాళ్ళకి మంచి విషయాలు నేర్పడంలో కానీ ఉన్నత స్థాయిలో ఉండే విధంగా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. మా పాఠశాల స్థాపించిన నాటి నుండి ఈ రోజు వరకు 100కి 100% ఉత్తీర్ణత సాధిస్తూ మా స్కూల్ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతూ ఉన్నారు. తోడ్పడుతూ ఉన్న ఉపాధ్యాయులకి, చిన్నారులకి, చిన్నారుల తల్లిదండ్రులకి మా శుభాభినందనలు. Thank you sir.
జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమునందు గోవిందమాల ధారణ చేపట్టిన భక్త బృందం పూజ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో గోవిందమాల ధారణ నిర్వహించిన భక్త బృందం ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, స్వామివారి కరుణా కటాక్షలతో అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆలయ అర్చకులు అప్పలాచార్యులు తెలియజేశారు.
భక్త మహాశయులారా, మన గుడివాడ పట్టణంలో జగన్నాథపురంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ గోవిందమాల అనేది ఏర్పరిచాం. విశేషంగా భక్తులు పెరుగుతూ ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతూ, అలాగే పెద్ద తిరుమల, చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల అనేక మంది భక్తులు ఇక్కడ గోవిందమాల సేకరించి వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా అందులో భాగంగానే మొన్న 12వ తారీఖు అమావాస్య, కార్తీక అమావాస్య రోజున చీకటి వెలుగులన్నీ కూడా పోయి చక్కగా కాంతులతో స్వామివారి దీపోత్సవ కార్యక్రమాన్ని జరిపించారు. అట్లాగే ఈ శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క రథకల్పం అనేది ఒకటి జరపబడతాయి. ప్రతి సంవత్సరం ఆ రథకల్పాల్లో విశేషంగా ఈ గోవింద భక్తులే కాకుండా ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులైన వారు భక్తులందరూ కూడా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం ఇట్లాంటి విశేష కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవస్థాన కార్యనిర్వహణాధికారి అయినటువంటి నటరాజ్ షణ్ముఖం గారి ప్రోత్సాహంతో అటు గోవిందులు అందరూ కూడా చక్కగా ఈ మాలలు స్వీకరించటం, తర్వాత ఇక్కడ శ్రీవారి ముడుపులు కూడా రేపు 20వ తారీఖున కట్టుకుని పెద్ద తిరుమలకి వెళ్ళటానికి సంసిద్ధంగా ఉన్నారు. అట్లాగే ఇక్కడ ఈ గోవిందమాల ప్రప్రదంగా కీర్తిశేషులైనటువంటి అవధాని మల్లిబాబు గారు వారు కాలక్రమేణా భగవంతుడి సాన్నిధ్యంలో చేరారు. తర్వాత ఇప్పుడు ఆ బాధ్యతలంతా కూడా గోగిరెడ్డి వెంకటరెడ్డి గారు, అట్లాగే దేవగణ శేఖరు, అలాగే కొంతమంది పేరు పేరు అంటే చెప్పలేం కానీ కొంతమంది భక్తులు ప్రోత్సాహంతో ఇంకా గోవిందమాలలు అందరూ కూడా చక్కగా గోవిందమాలలు వేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ చక్కగా ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. కాబట్టి విరివిగా ఇంకా విశేషంగా పాల్గొని అందరూ కూడా ఈ కలియుగో వెంకట నాయక అన్నట్టుగా ఈ కలియుగంలో ఎన్నో రథాలు యజ్ఞాలు అన్నీ చేస్తున్నా కూడా ఒక వెంకటేశ్వర స్వామి వారి, ఎందుకంటే వెంకటేశ్వర సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యత్ అన్నట్టుగా వెంకటేశ్వర స్వామికి మించిన దైవం ఈ కలియుగంలో ఇంకొకటి లేదు. కాబట్టి ఆ కొండని తాకితేనే చాలు సర్వ పాపాలన్నీ కూడా నశిస్తాయని మన పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ గోవిందమాల ధరించి ఆ ద్వారకా తిరుమల కానీ అక్కడ తిరుమల తిరుపతి కానీ వెళ్తారో వారికి స్వామి అనుగ్రహం పరిపూర్ణ కటాక్షాలతో ఉంటాయని ఆశిస్తున్నాం. జయ శ్రీమన్నారాయణ. చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. గోవింద. ఈ గోవిందమాల గత 23, 23, 24 సంవత్సరాల నుంచి, 23, 24 సంవత్సరాల నుంచి కూడా ఈ గోవిందమాల వేస్తున్నారు. ఇక్కడ మేమందరం కూడా గోవిందమాల అవధాన మల్లిబాబు గారు అలాగే ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ నుంచి కూడా మా దగ్గరుండి మా వంతు ఉండి నడిపించేవాడు. గత మేమందరం కూడా గోవిందుని ప్రతి సంవత్సరం కూడా ఈ గోవిందమాల వేసుకొని మా గోవింద భక్తుల యొక్క ఆధ్వర్యంలో మా గురువు గారైన అప్లాచార్య గారు ఆయన చేత మేము గోవిందమాల వేసుకుంటున్నాము. మేమందరం కూడా 108 దంపతులతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజున జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరము. అలాగే గోవిందమాలందరూ కూడా వేసుకొని ఆ స్వామివారికి కృపాపాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
క్షయవ్యాధి నిర్మూలనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని, ఇప్పటికే టీబీ వ్యాధి గ్రస్తులను గుర్తించేందుకు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వార్డు వారిన తిరగడం జరుగుతుందని టీబీ వ్యాధి నిర్మూలన కార్యక్రమం సూపర్వైజర్ ఆరోగ్యం తెలియజేశారు. టీబీ వ్యాధి ఉన్న వారిని గుర్తించి వారికి ఉచితంగా వైద్యం అందించడమే కాకుండా వారి కుటుంబ పోషణ నిమిత్తం ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయాన్ని సైతం అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఎవరైనా టీబీ లక్షణాలతో ఇబ్బంది పడుతూ ఉంటే అటువంటి వారిని గుర్తించి గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఉచితంగా వారికి వైద్యం అందించడం జరుగుతుందని తెలియజేశారు.
ఎన్నో రకాల వ్యాధులు ఉన్నాయి. అయినప్పటికీ వాటిల్లో ప్రధానంగా మరి టీబీ అనేది ట్యూబర్క్లోసిస్, క్షయవ్యాధి అనేది మన దేశాన్ని పీడిస్తున్న ఒక వ్యాధి అని చెప్పుకోవచ్చు. ఆ వ్యాధి ఒక వ్యక్తి నుండి ఒక వ్యక్తికి అంటువ్యాధిగా, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్గా జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఈ వ్యాధి ఎక్కువగా ఉండటం వల్ల మన నరేంద్ర మోడీ గారు ఇది ఎలా నిర్మూలించాలని ఆలోచించి 2025కల్లా ఈ టీబీ రహిత దేశంగా చేయాలని ఆయన యొక్క ఉద్దేశం అయ్యి ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తే మన భారతదేశంలో రోజుకు వచ్చే ప్రతి 3 నిమిషాలకు ఇద్దరు చనిపోవడం జరుగుతుంది ఈ యొక్క టీబీ వ్యాధి వల్ల. మరి ఈ విధంగా పరిస్థితులు ఎంతోమంది చూస్తే కొంతమంది తండ్రి చనిపోతే లేదా తండ్రికి టీబీ వ్యాధి కనుక వస్తే ఇంటిల్లి పాది ఆ యొక్క స్కూల్కి కూడా పిల్లలు వెళ్లకుండా ఇంట్లో ఉండిపోవడం జరిగిపోతుంది, ఏదో పనికి వెళ్ళాల్సి పోషించాల్సి కాబట్టి. అలాంటి పరిస్థితులు అదే రీతిలో ఒకవేళ భర్తకి టీబీ వస్తే భార్య వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మన భారతదేశంలో మనం చూస్తున్నాం. అందుకని ఈ టీబీ అనేది నిర్మూలించాలి, ఇలాంటి పరిస్థితులన్నీ మన భారతదేశంలో లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. మన భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు 2025 కల్లా టీబీ రహిత దేశం చేయాలి అనే కృతనిశ్చయంతో ఉన్నారు ఆయన. ఆ విధంగానే మరి 17 ప్రాంతాల్లో అవేర్నెస్ చేయడం, సమ్ ఏరియాకి వెళ్ళి అవేర్నెస్ చేసి వాళ్ళలో టీబీ గురించి వివరించి ఆ టీబీని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఏ లక్షణాలు ఉంటే టీబీగా నిర్ధారించుకోవాలి, అంటే సస్పెక్ట్ని ఐడెంటిఫై చేయాలనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి టీబీని ఎలా ఐడెంటిఫై చేయాలి. టీబీ అనేది 2 రకాలు ఉన్నాయి. పల్మనరీ టీబీ ఉంది, ఎక్స్ట్రా పల్మనరీ టీబీ ఉంది. పల్మనరీ టీబీ అనేది లంగ్స్కే వస్తుంది, అది 85% లంగ్స్కి వస్తుంది. ఎక్స్ట్రా పల్మనరీ అనేది 15% ఉంటుంది. అంటే ఎక్స్ట్రా పల్మనరీ వచ్చేటప్పటికి శరీరంలో ఏ భాగా అంటే లంగ్స్ కాకుండా ఏ భాగానికైనా టీబీ రావచ్చు. ఒక తల వెంట్రుకలకు, చేతి కాళ్ళు గోళ్ళకు తప్ప టీబీ అనేది ఏ పార్ట్కైనా రావచ్చని తెలియజేయడం జరుగుతుంది. మరి నిజంగా మన ఎక్కువ పర్సెంట్ 85% ఊపిరితిత్తులకు వస్తుంది. ఊపిరితిత్తులకు వచ్చిన దాని ద్వారానే దగ్గినా తుమ్మినా ఎదుటి వ్యక్తులకి టీబీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. ఒక వ్యక్తిని కనుక టీబీ వచ్చిన వ్యక్తిని మనం అలా వదిలేస్తే 10 నుండి 15 మందికి అంటిస్తాడు ఆ యొక్క వ్యక్తి. అందుకనే మనం ఎంతోమంది ఇప్పుడు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, ప్రతి మెడికల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు ప్రయాసపడుతున్నారు. టీబీ ఇలాంటి ప్రాబ్లం ఉంది, దీని గురించి మనం ఏ విధంగా అచీవ్ చేసుకోవాలి, ఇలాంటి ఒక వ్యక్తిని కనుక మనం వదిలేస్తే ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ వ్యక్తి మనకి VIP లాగా పట్టుకొని అతనికి 6 నెలల పాటు ట్రీట్మెంట్ ఇస్తున్నాం. 6 నెలలు కరెక్ట్గా కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్ క్యూర్ అవుతుంది. మరి ఇప్పుడు ఒక వ్యక్తి
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బలివత్తిపాడుగూడెం యూత్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకలు. సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసిన YCP పట్టణ అధ్యక్షులు గోర్లా సీను. ధనుర్మాసం సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోవింద మాలధరణ బృందంచే ప్రత్యేక పూజలు. గత 24 సంవత్సరాలుగా గోవింద మాలధరణ చేపట్టడం ఆనవాయితీగా వస్తుందని తెలిపిన అర్చకులు అప్పలాచార్యులు. తమ న్యాయపరమైన హామీలను నెరవేర్చే వరకు నిరసన కార్యక్రమాన్ని విరమించేది లేదని స్పష్టం చేసిన అంగన్వాడీ వర్కర్లు ఇచ్చిన హామీలను నెరవేర్చమంటే తమపై దాడులు చేయడం సరికాదంటూ మండిపడ్డ అంగన్వాడీ వర్కర్లు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV న్యూస్లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.